ఇప్పుడేం వీడియో తీస్తావమ్మా, సాయంత్రం పూలు పెట్టినాక చూస్తే బాగుంటుంది, ఇప్పుడేం తీయబడలేదు పో అన్నారు అక్కడి వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ పనిచేసేదంతా మగవాళ్ళు కదా, కాబట్టి ఆడపిల్ల ఇలా వచ్చి వీడియో ఫోటో తీయడం అన్నది కూడా వాళ్ళకు కొంచెం ఎబ్బెట్టుగానే అనిపిస్తుంది. ఎందుకంటే పల్లెటూరు వాళ్ళు కాబట్టి వాళ్ళకి అదే ట్యూనింగ్లో ఉంటుంది బుర్ర. అయితే ఈ విషయం వీడియో స్టార్టింగ్లోనే ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది చూసేవాళ్ళు ఇదే ఉందిలే, ఈ వీడియో తీయడం కూడా అంత కష్టమా అని అనుకోవడం, అలానే నాన్నగారి చావుని కర్మంత్రం అని సింపతి కొట్టేయడానికి చూస్తుంది అని ఇంకొందరు అనుకోవడం జరుగుతుంది. సో మీరు అనుకున్న రెండు విషయాలు కానే కావు. ఈ వీడియో తీయడం కూడా అంత సింపుల్ కాదు, అలానే ఈ కలికూటం కట్టడం కూడా సింపుల్ కాదులేండి. సో వాళ్ళు అంత కష్టపడి కడుతూ ఉంటే మధ్యలో పోయి నేను వీడియో తీయాలంటే వాళ్ళకి చిరాగ్గా అనిపించుండొచ్చు. రెండోది ఏంటంటే, నేను చావుని కూడా శుభకార్యంలానే అనుకుంటాను, చావుని బంధ విముక్తం అనుకుంటాను. కాబట్టి మా నాన్నగారు చనిపోయారంటే ఓకే, అది మంచి పనే, ఆయనే కాదు అందరం వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే. కాబట్టి దాని గురించి మనం పుట్టడం ఎంత సహజమో మరణం కూడా అంతే సహజం. కాబట్టి అది మంచిదే, దాని గురించి బాధ ఏం లేదు. మీరు బాధపడాలని కానీ నా మీద సింపతి చూపించి సబ్స్క్రైబ్ చేయాలని కానీ నాకు ఆశ లేదు. కానీ మా నాన్నగారి కర్మంత్రం గురించి పేరు చెప్పి మరీ ఇలా వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ఒకప్పుడు మన పూర్వీకులు ఇలా చేసేవాళ్ళు, ఇది ఇప్పటి వాళ్ళకి చాలా తక్కువగా తెలిసి ఉంటుంది లేదా తెలియకపోవచ్చు, అది గుర్తుగా ఉంటుందని వీడియో రికార్డ్ చేస్తున్నాను. నేనైతే నా జీవితంలో మొదటిసారి చూశాను, నాకు కొత్తగా అనిపించింది, అందుకనే నేను వీడియో రికార్డ్ చేసుకున్నాను, దాన్ని అప్లోడ్ చేస్తున్నాను అని చెప్పడానికే, అది మీకు చూపించడానికి. సో మైండ్లో వేరే ఆలోచనలు ఏం పెట్టుకోకుండా పెద్దవాళ్ళు ఎలా చేస్తున్నారో చూద్దాం. ఒకవేళ అంటే ఇది నెల్లూరు వాళ్ళు చేస్తారనుకుంటాను, మేమైతే నెల్లూరు వాళ్ళం కాబట్టి నాకు మా రెడ్డి కమ్యూనిటీలో అందరూ ఇలానే చేస్తారు అని చెప్పడం విన్నాను కాబట్టి ఇది దీనికే సంబంధమేమో అనుకుంటున్నాను. లేదు వేరే కులాల వాళ్ళు కూడా చేస్తారు, వేరే ఊళ్ళో కూడా చేస్తారు అని అంటే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. మామూలుగా ఇది చేయడానికి మధ్యలో ఒక కర్ర ఉంది చూసారా, దానికి చుట్టుపక్కల 4 పుల్లల్లా కనిపిస్తున్నాయి. ఆ కర్రకి వడ్రంగి అలా హోల్ చేశారనమాట. అప్పుడు ఇదంతా కూడా ముందు రోజుల్లో ఎప్పుడో చేయించుకొని చేయడానికి కుదరదు, ఏ రోజుకి ఆ రోజే చేస్తారు ఎప్పటికప్పటికే. సో ఓ పెద్ద ఆయన వచ్చాడు, ఇలా ఏ పుల్లలు కావాలి, ఎంత సైజులో కావాలి అవన్నీ కూడా చెక్కిచ్చాడు. ఆయన 9 గంటలకు వస్తే దాదాపుగా 1, 1:30 వరకు చేశారు. ఇదొక్కటే కాదు, పక్కన ఇంకో చిన్న స్టాండ్ లాగా కూడా చేశారు, దాని మీద దీపం పెట్టాలి. సో ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఈ చిన్న ఇల్లు లాంటిది ఉంది కదా, దాని చుట్టూ మళ్ళీ 4 గూటాలు నాటారు. అదొక పందిరిలాగా చేశారు. దీంతో పాటు దూరంగా మీకు కనిపిస్తుంది కదా, అంటే గోతాం పట్టలతో మరొక ఇదేదో కట్టినట్టు. అంటే ఇవన్నీ చేసేటప్పుడు మనుషులు ఎండలో ఉండకుండా ఆ విధంగా ఒక పందిరిలాగా వేసుకొని బయట వాళ్ళకి వీళ్ళు ఏం చేస్తున్నారో కనిపించకుండా చుట్టూ కట్టేసుకున్నారు. అలానే అరటి కాండంతో మొత్తం ఈ విధంగా పైన పచ్చగా ఉంటుంది కదా, అది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి దాంతో ఇలా వంచి మంచిగా చేస్తున్నారనమాట చుట్టూ కూడా పెట్టడం. ఇలా ఎందుకు అని అంటే మనం సూదులు గుచ్చాలి. ఒకప్పుడు పొడవు పొడవుగా ఉన్న తుమ్మ ముళ్ళు ఇంకేదో ముళ్ళు పేరు చెప్పారు, ఆ ముళ్ళులు గుచ్చేవాళ్ళంట. అంటే ఎందుకో కూడా మీకు వీడియో చూస్తూ ఉంటే అర్థమవుతుంది. అలానే ఇప్పుడు మనకు ఇక్కడ పురికోస్తాడులు కడుతున్నారు కదా, కానీ అప్పుడు చెట్లకి బెరడులా ఉంటుంది కదా, పచ్చిది కోస్తూ ఉంటే అది పొడవు పొడవు తాళ్ళులా వస్తూ ఉంటుంది. అలానే అరటిది కూడా నారలాగా వస్తుంది కదా, వాటిని ఉపయోగించేవారట. నాకేమనిపిస్తుందంటే ఇది చూస్తుంటే మనము కర్మకాండలకి మేము ఇలాంటివి స్ట్రక్చర్ ఇలాంటి నిర్మాణం చేసిస్తాం మీకు, సో ఇది కాంట్రాక్ట్కి ఇచ్చేయండి అంటే వెడ్డింగ్ ప్లాన్ లాగా కర్మంత్రం ప్లాన్ అనమాట, అలా చేస్తామని చెప్పి చేద్దాం అనిపించింది. అయితే ఇక్కడ అరటి పచ్చగా ఉండేదాన్ని మనం పైన అలా వంచి పెట్టాం కదా, ఇది తెల్లగా ఉండేది చాలా స్మూత్గా ఉంటుంది కదా, సో దీన్ని ఏంటంటే మొగ్గ కోయడం అంటారు. ఇలా 4-5 వాటికి కోసి పెట్టామనుకోండి మంచిగా, దీన్ని కూడా దానికి డెకరేట్ చేయడానికి ఉపయోగిస్తారు. మొత్తం ఆ కలికూటం పచ్చదాంతో కట్టిన తర్వాత ఈ తెల్లది కూడా ఇలా పెడితే చూడ్డానికి చాలా అందంగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ మీకు కూడా ఒక డౌట్ రావచ్చు నాలాగే, అసలు ఇది ఎందుకు కట్టాలి, దీని అవసరం ఏముంది, పొద్దున 9 గంటల నుంచి రాత్రి 9 వరకు శ్రమపడి ఇంతమంది మనుషులు దీన్ని ఎందుకు ఇంతలా డెకరేట్ చేస్తారు? మళ్ళీ ఇంతలా కష్టపడ్డామా, రోజంతా ఉంచడానికి కూడా ఉండదు. రాత్రి 9-10 అప్పుడు ఒక ఆయన వచ్చి పూజ చేస్తాడు, ఆ తర్వాత దీపాలు వెలిగిస్తాం. ఇక ఆ దీపాలు రాత్రంతా దీని చుట్టూ వెలుగుతూ ఉంటాయి. ఉదయం నిద్ర లేవగానే, అంటే మామూలుగా అయితే దీనికి కాపలా ఉన్నవాళ్ళు ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరు నిద్రపోరు. 3-4 దాకా ఏ హరికథనో బుర్రకథనో వింటా 3-4 వరకు ఆ దీపాలు చూసుకుంటా తెల్లారి ఆ 4వ గంటకి ఇక్కడ ఒక అద్దం పెడతారు. ఆ అద్దంలో వచ్చి ఎవరైతే చనిపోయాడో ఆ భర్త, ఆయన భార్య ఆ అద్దంలో ఆమె ముఖం చూసుకొని అప్పుడు బొట్టు తీసేసి తాళి తీసేయడం ఇలా చేస్తారు.
అదంతా ఈ లోపల చేస్తారనమాట. ఇప్పుడు ఈయన నిల్చో ఉన్నాడే, రెండు కాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ ప్లేస్లో కూర్చొని పూజ చేస్తారు. ఇదంతా కూడా ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అంట. అయితే ఎందుకు ఇలా చేయాలి అని నేను అడిగితే దానికి ఏం సమాధానం లేదు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది ఒక ఇల్లు, ఆ ఇంట్లో ఒక జీవుడు ఇన్ని రోజులు ఉన్నాడు, ఇప్పుడు అక్కడి నుంచి ఆ జీవుడు వెళ్ళిపోతున్నాడు, కాబట్టి దానికి గుర్తుగా ఇలాంటి కలికూటం అన్నది కడతాము. అది అందంగా ఉండడానికి పూలతో డెకరేట్ చేసి దిక్కుకు 8 లాగా దీపాలు పెట్టి మరింత అందంగా చేసి మనం చూసుకుంటాము అని చెప్పారు. అయితే దిక్కుకి 8 దీపాలు ఎందుకండి అని నేను అడిగినప్పుడు సరిగా సమాధానం చెప్పలేదు. నాకేమనిపించిందంటే ఒకప్పుడు విద్యుత్ దీపాలు లేవు కాబట్టి, నూనె దీపాలే కాబట్టి దాన్ని దీని చుట్టూ పెట్టడం అంటే వెలుగు కోసం, ఈ ప్రాంతంలో వెలుగు కోసం, పురుగు పుట్ర చేరకుండా ఉంటుంది, వీటన్నిటి కోసం పెట్టి ఉండడం, దాన్ని ఆచారంగా మన వాళ్ళు ముందుకు తీసుకొచ్చేయడం జరుగుంటుంది అని నేను అనుకుంటున్నాను. మరి విషయం ఏంటో అది తెలిసిన వాళ్ళే చెప్పాలి. అలానే ఆ దీపాలు వెలిగించే ప్రమిదలకు కూడా సున్నం రాసి జల్లెడలో ఆరబెడతారంట. మరి అది ఎందుకు, దాని కారణం కూడా ఎవరైనా పెద్దవాళ్ళు తెలిసింటే చెప్పాలి. ఇక్కడ మీకు విషయం చెప్పనా, నేను చాలా విషయాలు ఇలాంటివి అక్కడ పూజ చేయడానికి వచ్చిన స్వామిని, అక్కడున్న వాళ్ళని అడిగాను. వాళ్ళందరూ ఈ చిన్నపిల్ల ఏంటి, చిన్నపిల్ల మీన్స్ తెలియని పిల్ల, తెలియనట్టే ఉండాలి కానీ ఎందుకు ఇవన్నీ అడుగుతుంది, చాలా పెత్తర పిల్లలాగుందే అని అన్నారు. అంటే అన్నారు, కానీ నాకు విషయం తెలియాలి అని నేను ఇంకాస్త గట్టిగా అడిగాను. అప్పుడు ఏం చేశారంటే, ఇందులో ఒక దీపం వేస్తాం, అందులో 2 ఒత్తులు పెడతాం, ఇందులో 3 ఒత్తులు పెడతాం, ఇది రుద్రప్రేతం, ఇది జీవప్రేతం, ఇవి దక్షిణం వైపు వెళ్ళిపోతాయి కాబట్టి అన్నిసార్లు తూర్పు వైపుకు పెట్టే దీపాన్ని ఈసారి దక్షిణం పెడతాము ఇలాంటి కార్యంలో అని చెప్పారు. అంతకు మించి ఇంకేమీ అంత లాజికల్గా వ్యాలిడ్గా ఉన్నట్లు నాకు అనిపించలే. బట్ దక్షిణం వైపు జీవుడు వెళ్తాడు అని చెప్పేదానికి మా తమ్ముడు ఒక రీజన్ ఇచ్చాడు. అదేంటంటే, ఈ ఎర్త్కి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది కదా, దాని అవి పాస్ అయ్యేదంతా కూడా సౌత్ డైరెక్షన్లో పాస్ అవుతున్నట్టు మనము డైరెక్షన్స్ పెడతాం. అది సైన్స్ చదువుకున్న పిల్లలకి ఈజీగా అర్థమవుతుంది. సో అందుకని మనిషి కూడా దక్షిణం వెళ్ళిపోయాడు, అది యమస్థానం అని చెప్తారు అని అన్నాడు. ఓకే, అది కొంచెం బాగుంది. నాకేమనిపిస్తుంది అని అంటే, ఇలాంటి ఆచార వ్యవహారాలు రీజన్ చెప్పి చేస్తూ ఉంటే జనాలకి అర్థమవుతుంది, దాని మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అలా కాకుండా ఏదో నామమాత్రంగా చేసేసాము అని అంటే జనాలకి ఆ ఆచారం మీదే అనుమానం కలుగుతుంది, అదొక మూఢాచారం అనిపిస్తుంది.
మన పూర్వీకులకి తెలియక చేసిన పిచ్చి పనిని మనము ఫాలో అవుతున్నాము అనిపించి మన పూర్వీకులు చెప్పిన మంచి మాటలు కూడా మనకు పిచ్చివిలాగే అనిపిస్తాయి. ఇక దాంతో ఆ మతాన్ని వదిలేయడం, ఆ ఆచారాన్ని వదిలేయడం, వదిలేసి ఊరుకుంటామా? ఇలా ఈ ఆచారాల మీదనే తిరగబడి ఇవన్నీ తప్పులని అనడం, వీటితో పాటు ఒప్పుల్ని కూడా తప్పులుగానే స్వీకరించి వాటిని తప్పులు తప్పులు అంటూ వేరే మతాల్లోకి వెళ్ళిపోయి ఈ మతంలో ఉన్న గొప్ప విషయాల్ని మనం పట్టించుకోం. అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా పూజారులు, పురోహితులు, అర్చకులు లేదా ఇలాంటి కార్యాలు చేసేవాళ్ళు మీరందరూ కూడా వాళ్ళకి సంస్కృతం ఏమర్థమవుతుందిలే, మనం వెళ్ళామా, కూర్చున్నామా, దక్షిణ పెట్టండి అమ్మా అని అడిగామా, 4 మంత్రాలు చదివేశామా, వచ్చేసామా అని కాకుండా ఆ మంత్రాల్లో ఉన్న విషయం ఏంటి, ఆ ఆచారంలో ఉన్న విషయం ఏంటి అది చెప్పి వినకపోయినా కూడా మీరు చెప్పి ఆ దక్షిణ ఏదో తీసుకొని వస్తే జనాలకి ఉపయోగం. లేదంటే నాలాగా ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు, మీకు తెలియక మీరు చెప్పలేకపోతే అందరిలో తక్కువైపోతారు. అందుకనే చెప్తున్నాను, దయచేసి ఇలాంటి ఏ పుణ్యకార్యాలు చేసేటప్పుడైనా వాటి వివరణ ఇస్తూ చేస్తే బాగుంటుంది. ఇకపోతే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ ప్రమిదల్లో, వాటిని ఒకటేమో రుద్రప్రేతం అంటారు, ఇంకొకటి జీవప్రేతం అంటారు. ఈ రెండిటికి కూడా అభిషేకం లాగా నీరు పోస్తారు. అయితే వీటిని చాకలి వాళ్ళు ఇటుకరాళ్ళు ఉంటాయి కదా, వాటిని అరగదీసి ఈ షేప్కి తీసుకొచ్చి వీటిని తీసుకొస్తారు. అవి పగిలిపోకూడదు, విరిగిపోకూడదు, వీటినే శిలలు అంటారు. అలానే ఈ కరమంత్రం అనే కార్యంలో కూడా మడాలు అంటే చాకలి వాళ్ళ రోలు ఎక్కువ ఉంటుంది. ఆడవాళ్ళకి పుస్తెలు తీస్తారు కదా, అది కూడా చాకలి వాళ్లే తీస్తారు. నడకోకల మీద నడిపించడం అంటారు. అంటే ఆమె ఇంట్లో ఎక్కడో కూర్చో ఉంటుంది కదా, ఇది బయట ఎక్కడో వేస్తారు. ఆ ఇంట్లో నుంచి ఆమెని కోకల మీద నడిపించుకుంటూ ఇక్కడ వరకు తీసుకొచ్చి, అది కూడా ఎప్పుడంటే తెల్లవారుజామున 3:30 4 ఆ సమయంలో ఆ చాకలి వాళ్ళు వాళ్ళని పట్టుకొని, అంటే ఆ భర్త చనిపోయిన భార్యల్ని పట్టుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి స్నానానికి నీళ్లు పెట్టి, వాళ్ళు స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ అలా కడగడమో లేదంటే బట్టలు ఉతకడమో ఏదో చేస్తారు. ఈ విధంగా ఆ రోజు రాత్రి గడుస్తుంది. దాంట్లో మెయిన్ హైలైట్ ఏంటంటే కలికూటం. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా దీపాలు వెలుగుతూ ఈ అరటి దాంతో చేసింది అదే. సో సగం సగం తెలిసిన నేను నాకు తెలిసిందేదో మీకు చెప్పాను. మీకు ఇంకా ఏమైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. దీనివల్ల రాబోయే తరానికి దీని గురించి వివరంగా తెలుస్తుంది. సరేనా? మరి ఉంటాను, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.